భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం నందలి కేశవాపురం జగన్నాథపురం గ్రామంలో వెలిసి ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దేవస్థానం నందు నూతనంగా శివాలయ నిర్మాణం జరపబడింది. ఈ శివాలయం యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు ఈ నెల 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు అత్యంత వైభవంగా శృంగేరి శంకర పీఠాధిపతుల ఆశీస్సులతోటి తాండవ కాశీక్షేత్రము తపోవనం ధర్మగిరి పట్పీఠ సచ్చిదానంద సరస్వతి గారి చేత ఈ ప్రతిష్ట మరియు కుంభాభిషేక కార్యక్రమాలు జరపబడుతున్నాయి. దేవాలయ నిర్మాణం జరిగి 60 సంవత్సరాలు కావడంతో షష్టాబ్ది మహాకుంభాభిషేకం అనేది కూడా ఇక్కడ జరపబడుతుంది. ఇది చాలా విశిష్టమైనది. ఈ కార్యక్రమాల వివరాల్లోకి వచ్చినట్లయితే 6వ తారీఖు నాడు యాగశాల ప్రవేశము, తర్వాత మంగళ తోరణాలు ఇవన్నీ జరపబడతాయి. 7వ తారీఖు జలాదివాసము, 8వ తారీఖు క్షీరాదివాసము, గ్రామసేవ, 9వ తారీఖున వచ్చి హిరణ్యాదివాసము, శయ్యాదివాసము, పుష్పాదివాసం కార్యక్రమాలు అన్ని రకాల అధివాసాలు పాంచాహ్నిక దీక్షతోటి స్మార్తాగమ పద్ధతిలో వేద పండితులతో జరపబడుతూ ఉంటాయి. 10వ తారీఖు ఉదయం 11 గంటల 30 నిమిషాలకు శివాలయ ప్రతిష్ట, 12 గంటల 15 నిమిషాలకు అమ్మవారి మహాకుంభాభిషేక కార్యక్రమం జరపబడుతుంది. ఆ తర్వాత అన్నదాన వితరణ కలదు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో విశేషంగా పాల్గొని స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.